నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, ఆ లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజే శీతలాష్టమి. హోలీ తర్వాత వచ్చే సప్తమి, అష్టమి తిథులను శీతల సప్తమి, శీతల అష్టమిగా వ్యవహరిస్తారు. అయితే శీతల అష్టమిని బసోడా పూజ అని కూడా పిలుస్తూ ఉంటారు. నేడు sheethaladevi వ్రతం ఆచరించడం ద్వారా అనేక రకాలైనటువంటి వ్యాధుల నుండి విముక్తులవుతారు అని నమ్ముతూ ఉంటారు. ఈ శీతలామాత గాడిదపై ఆసీనురాలై ఒక చేతిలో చీపురు, ఇంకో చేతిలో కుండ పట్టుకుని దర్శనమిస్తుంది. శీతలాష్టమి వేడుకలు ఉత్తర భారత రాష్ట్రాలైనటువంటి రాజస్థాన్, గుజరాత్ మరియు ఉత్తరప్రదేశాల్లో భక్తులు ఎంతో ఉత్సాహంతో భక్తితో జరుపుకుంటూ ఉంటారు. ఈ సందర్భంగా భారీ ఉత్సవం నిర్వహించబడుతుంది మరియు అనేక సంగీత కార్యక్రమాలు కూడా జరుపుకుంటూ ఉంటారు. శీతలాష్టమి నాడు సంప్రదాయాల ప్రకారము కుటుంబాలు వంట కోసము అగ్నిని వెలిగించరు. అందువల్ల వారు ఒకరోజు ముందుగానే ఆహారాన్ని తయారు చేస్తారు. అలా ముందు రోజు వండిన ఆహారాన్ని మాత్రమే శీతలాదేవికి నివేదించే ప్రత్యేకమైన ఆచారం ఉంది. కాబట్టి భక్తులు ఉదయాన్నే లేచి సూర్యోదయానికి ముందు స్నానం చేస్తారు. వారు sheethaladevi ఆలయాన్ని సందర్శించి దేవతను హల్దీ బజ్రాతో పూజలు చేస్తారు. అనంతరము వారు బసోదా వ్రతకథ వింటారు. రాబ్రి, పెరుగు మరియు ఇతర ముఖ్యమైన నైవేద్యాలను ఈ శీతలాదేవికి సమర్పిస్తారు. వారి పెద్దల ఆశీర్వాదం తీసుకుంటారు. అలా సిద్ధం చేసిన ఆహారాన్ని శీతలాదేవికి నివేదిస్తారు. దీనిని వారు బసోడా అని పిలుస్తారు. అర్పించిన ఆహారాన్ని వారంతా కూడా స్వీకరిస్తారు మరియు ఇతర భక్తులకు కూడా పంచుతారు. కాబట్టి ఈ రోజున శీతలాష్టకం చదవడము చాలా శుభప్రదంగా మరియు మంగళకరంగా భావిస్తూ ఉంటారు. ఈ sheethaladevi ఒక చేతిలో చాట, ఇంకో చేతిలో చీపురు, ఒక చేతిలో అమృత కలశము, ఇంకో చేతిలో అభయముద్ర చూపిస్తూ గాడిదని వాహనంగా చేసుకొని మనకు దర్శనమిచ్చే ఈ మాత పేరే sheethaladevi. అత్యంత శక్తివంతమైన ఈ అమ్మవారి స్మరణ చేతనే జ్వరాది భయంకరమైన వ్యాధులు నిర్మూలించబడతాయి. అయితే శీతల అంటే చల్లదనం చేకూర్చేది అని అర్థం కూడా ఉంది. కాబట్టి వేడి వలన కలిగే వ్యాధులను ఈ అమ్మవారు నశింపచేస్తుంది. ఈవిడ కాత్యాయని దేవి యొక్క అవతారము. ఉత్తర భారతదేశంలో ఈ శీతల నామముతో అర్చించబడుతూ ఉండగా, దక్షిణ భారతదేశంలో మరియమ్మ, ఎల్లమ్మ, పోలేరమ్మ మొదలైన పేర్లతో మనం పూజిస్తూ ఉంటాము. అనగా గ్రామదేవతల యొక్క స్వరూపమే ఈ sheethaladevi. అమ్మవారి చేతిలో ఉండే చాట మనలో దుర్ దుర్గుణాలను చెరిగి అవతల పారేస్తుంది. చీపురు చెత్తని ఊడ్చివేసినట్లుగా అమ్మవారు మనలో ఉన్న రోగాలను అనగా వ్యాధులను, అలాగే వాటికి మూలమైనటువంటి ఆదులను అనగా మానసిక రోగాలను సైతము ఉపశమింపజేస్తుంది.
అంటే చీపురుతో చెత్తని ఊడ్చి వేసినట్లుగా శరీరంలో పేరుకుపోయినటువంటి రోగాలను, వాటికి కారణమవుతున్నటువంటి జీవుని ఖాతాలోని దుష్కర్మను అమ్మవారు చీపురుతో ఒక పోగు చేసి చాటతో ఎత్తి పారేస్తుంది. అలా కర్మ తీసిన తర్వాత మనకు కావలసినది ఏంటి? జ్ఞానము. అది ఆవిడ చేతిలో ఉన్న కలశం ద్వారా అందుతుంది. అందులో గంగాజలం ఉంటుంది. అయితే గంగాదేవి స్వచ్ఛతకు, పరిశుభ్రతకు, పవిత్రతకు, జ్ఞానానికి ప్రతీక. కాబట్టి అమ్మవారు మనకు కర్మక్షయం చేసి జ్ఞానాన్ని ప్రసాదిస్తూ జీవితంలో ఏ భయము లేకుండా జీవించమని, అండగా తాను ఎల్లప్పుడూ కూడా ఉంటానని చెప్పడానికి ప్రతీకగా అభయహస్తం చూపిస్తోంది. అయితే ఈ అమ్మవారి గారి గురించి శివుడే స్తోత్రం చేసినట్లుగా మనకు స్కాంద పురాణంలో ఉంది. మన ధర్మం ప్రకారము రోగానికి మందు ఎంత అవసరమో మంత్రం కూడా అంతే అవసరము. ఎందుకంటే గతంలో చేసిన పాపాలే రోగాల రూపంలో బాధిస్తూ ఉంటాయి. అయితే మంత్రానికి కానీ ఔషధానికి కానీ లొంగని భయంకరమైన ప్రారబ్ధం వలన కలిగే రోగాలను కేవలము తన ధ్యాన మాత్రం చేత sheethaladevi నశింపచేస్తుందని, అంతటి తీవ్ర కర్మను భస్మం చేయడంలో తనకు sheethaladevi వేరొక దేవత తెలియదని ఈశ్వరుడే అమ్మవారిని స్తుతించాడు. కాబట్టి ఈ అమ్మవారి ఆరాధనతో భౌతికమైన ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము, జ్ఞానము, ధైర్యము అలవడతాయి. ఈవిడ స్మరణ ఎక్కడ ఉంటే అక్కడ రోగనాశనం జరుగుతుంది. మరియు భయము, ఘోరమైన ప్రమాదాలు కూడా తప్పిపోయి అంతా కూడా మంచి జరుగుతుంది. అటువంటి అమ్మని మనం నిత్యము కూడా అర్చించాలి. లక్ష్మీ, సరస్వతి, పార్వతుల స్వరూపమే ఈ sheethaladevi. ఇంకా చెప్పాలి అంటే శీతలామాతను మశూచి దేవత అని కూడా ప్రజలు పిలుస్తూ ఉంటారు. శీతలామాత పండుగను హిందూ సమాజంలో బస్యోడ అని పిలుస్తూ ఉంటారు. దేవుని పూజించడం వల్ల మశూచి రాదని చాలామంది ప్రజలు నమ్ముతూ ఉంటారు. చిన్నపిల్లలను మశూచి నుండి రక్షించడానికి ప్రత్యేకంగా ప్రజలు ఈ మాటను పిలుస్తూ ఉంటారు. స్కాంద పురాణంలో శీతలామాతకు సంబంధించిన పౌరాణిక కథ వివరణ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే శీతలామాత శివుని సగరూపంగా పరిగణిస్తూ ఉంటారు. పురాణాల ప్రకారము శీతలాదేవిని గ్రామదేవతగా కూడా పూజలు చేస్తూ ఉంటారు. గ్రామస్తులను చల్లగా చూస్తూ, అంటువ్యాధుల నుండి రక్షిస్తూ, పంటలను పచ్చగా ఉండేలా చేస్తూ, గ్రామాన్ని భూత ప్రేతాల నుండి రక్షిస్తూ, గ్రామ పొలిమేరలలో సదా కాపు కాస్తుండే దేవత గ్రామదేవత. గ్రామదేవతల పూజా విధానము తరతరాలుగా మనకు వస్తున్నటువంటి గ్రామీణ సాంప్రదాయము. మానవుడు నిత్య జీవితంలో ఎన్నో జయాపజయాల్ని చవిచూస్తూ ఉంటాడు. మరోవైపు తన లక్ష్య సాధన కోసము ఎన్నో ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నాడు. మాతృదేవతారాధనలో సకల చరాచర సృష్టికి మూల కారకురాలు మాతృదేవత అని గ్రహించిన మన పురాతన మానవుడు ఆమెను సంతృప్తిపరిచేందుకు ఎన్నో మార్గాలను ఆశ్రయించాడు. అందులో ప్రార్థన, మంత్రతాంత్రికాలు, పవిత్రీకరణ, ఆత్మహింస, బలి అనేవి ప్రధానంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే గ్రామాలలో వెలిసే దేవత దేవుళ్లను, ముఖ్యంగా స్త్రీ దేవత రూపాలను గ్రామ దేవతలని అంటారు. సంప్రదాయాలను అనుసరించి ప్రాచీన కాలంలో మానవుడు ఎంతో తెలివైనవాడు. ఇంట్లో ఉన్న చిన్న పెద్ద, ఆడ మగ అందరూ కూడా దేవీ నవరాత్రుల కాలంలో ఎక్కడో ఉన్న మధుర మీనాక్షమ్మ వద్దకో, కంచి కామాక్షమ్మ దగ్గరకో మరియు బెజవాడ కనకదుర్గమ్మ చెంతకో వెళ్ళాలి అంటే కుదరకపోవచ్చు. ఒక్కొక్కప్పుడు సొమ్మున్నా కూడా వెళ్ళే వీలుండకపోవచ్చు. అలా వీలు చిక్కినా కూడా అందరికీ ఒకేసారి వెళ్ళడం సాధ్యపడకపోవచ్చు. అలాంటి సందర్భాలలో అలాంటి వాళ్ళు అమ్మ దర్శనానికి వెళ్ళలేకపోయామే అని నిరాశ పొందకుండా ఉండేందుకు ఎక్కడో ఉన్న తల్లిని ఇక్కడే దర్శించుకునేమనే దర్శించుకున్నాము అనే తృప్తిని పొందేందుకు గ్రామదేవత వ్యవస్థని ఏర్పాటు చేశారు మన పెద్దలు. కాబట్టి ఈ దేవతా ప్రతిష్ట గొప్ప విద్యా విద్వాంసులైన వేద, స్మార్త, ఆగమశాస్త్ర పండితుల చేతనే జరుగుతుంది. ఎవరికి నిజమైన భక్తి ప్రపత్తులతో పాటు అర్చకునిగా ఉండే తీరిక, ఓపిక ఉంటాయో అలాంటి వారిని వారికి కోరిక మేరకు అర్చకులుగా నియమించారు మన పూర్వీకులు. అప్పటి నుంచే ఆ అర్చకుని వంశంలో వాళ్ళే ఆ గుడి బాధ్యతలను నిర్వహిస్తూ వస్తూ ఉన్నారు. దేవతా విగ్రహ ప్రతిష్ట శాస్త్రీయంగా నిర్వహించబడింది కాబట్టి ఆ దేవతల కింద బీజాక్షరాలున్న యంత్రము సరైన ముహూర్తములలోనే వేయబడింది. కాబట్టి గ్రామ దేవతలంతా కూడా శక్తి ఉన్న దేవతలే అవుతారు. భక్తుల కోరికలు తీర్చగలవారవుతారు. అయితే ప్రతి సంవత్సరము ఆలయ ప్రతిష్ఠ జరిగిన ఆ నెల ఆ తిథి నాడు ఖచ్చితంగా విద్వాంసులను పిలిపించి పవిత్రోత్సాహ పవిత్రోత్సవాన్ని చేయించాల్సిందే. అలా చేయడం వలన అమ్మకి మన ద్వారా ఏదైనా అపవిత్రత కలిగి ఉంటే తొలగిపోతుంది. కాబట్టి మన దేశంలో మాతృదేవత స్వరూపాలైనటువంటి గ్రామ దేవతలు గ్రామాలలో స్థిరపడి వారు నిర్వహించే విధులను అనుసరించి విభిన్న పేర్లతో చలామణి అవుతూ ఉన్నారు. గ్రామ దేవతల్లో స్త్రీ దేవతలే గాక పురుష దేవతలు కూడా ఉన్నారు. వీరితో పాటు వృక్ష, జంతు సంబంధమైన దేవతలు కూడా పూజింపబడుతూ ఉన్నారు. అయితే జానపదులు స్త్రీ దేవతకు ఇచ్చినంత ప్రాముఖ్యత పురుష గ్రామ దేవతలకు ఇవ్వలేదు. గ్రామీణుల దృష్టిలో మాతృదేవత అందరికంటే అధికురాలు. కాబట్టి గ్రామీణులచే శక్తి దేవతగా పూజింపబడుతూ ఉన్నటువంటి మాతృదేవత అంబిక, భద్రకాళి, చాముండి, కాళి, కామాక్షి, కన్యాకుమారి, మహేశ్వరి, sheethaladevi అనబడు పేర్లతో భారతదేశమంతటా కూడా పూజింపబడుతుంది. ఈ గ్రామ దేవతలు ముక్కోటి దేవతలలో వారే. ముక్కోటి అంటే ఒక పరిమిత సంఖ్య అని కాదు, అనంతము అని అర్థము.
కాబట్టి gramadevathalu, శిష్టదేవతలు అని కొందరు దేవతలను విభజిస్తారు. సామాన్యంగా gramadevathalu జనసామాన్యం పూజించేవి. ఇక్కడ వైదిక, ఆగమ, పౌరాణిక సంబంధమైన పూజలు, సంస్కృత మంత్రాలు ఉండవు. ఒకప్పుడు విరివిగా జంతు బలులు ఉండేవి. ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క కులం వారు పూజారులుగా ఉంటారు. కానీ గ్రామంలో అందరూ ఆదరిస్తారు. పూర్వము మశూచి, ఆటలమ్మ వంటి వ్యాధులు వచ్చినప్పుడు అమ్మవారు సోకింది అనేవారు. వేపమండలు రోగి వద్ద కట్టేవారు. ఆ సమయాల్లో అమ్మవారికి ముడుపులు కట్టేవారు. భూతాలు అనగా గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశము. ఆ కారణంగానే ఈ ప్రపంచం ఏర్పడినది. అందుకని ఈ పంచభూతాలకి ప్రతీకలుగా ఐదుగురు గ్రామ దేవతలను ఏర్పాటు చేశారు తొలి దశలో. మొదటగా పృథ్వీ దేవత. పృథ్వీ అంటే నేల. ఇది పంటలకి ఆధారము. కుంకుళ్ళు బాగా పండే ప్రాంతంలో ప్రతిష్ఠించిన పృథ్వీని దేవతను కుంకుళ్ళమ్మ అని అన్నారు. గోగులు బాగా పూచే ప్రాంతంలో ఆ గోంగూర, గోగునార ఇవే వారి జీవనాధారం కాబట్టి ఆ పేరుతో గోగులమ్మ అని ఏర్పాటు చేశారు. మరియు జొన్నలు పండే చోట జొన్నాళ్ళమ్మ అని, నూకలు అంటే వరి పండే ప్రాంతాలలో నూకాలమ్మ అని పిలుచుకున్నారు. మొదటిసారిగా పండిన పంటను ఆ తల్లికే నివేదన చేయడము, అర్చకునిగా ఉన్నవానికి అందరూ కూడా ఆ పంటను ఇస్తూ ఉండడము, దాన్నే సొమ్ముగా మార్చుకుని అతడు జీవించడము సాగుతూ ఉండేది వ్యవస్థ. పంట వేసేటప్పుడు కూడా ఈ తల్లిని ఆరాధిస్తే గాని చేనుకు వెళ్తూ ఉండేవారు కాదు. అన్నాన్ని పెట్టే తల్లి కాబట్టి అన్నమ్మ అని కూడా ఒక దేవత ఉంది. ఇక పంటలన్నీ చేతికి అందాక సుఖ సంతోషాలతో జాతర చేస్తూ ఉండేవారు. అదే ఇప్పటికీ కూడా అనేక గ్రామాల్లో కొనసాగుతూ ఉండటం జరుగుతూ ఉన్నది. మరియు జలదేవత, జలానికి సంబంధించిన తల్లి గంగమ్మ, గంగానమ్మ. ఈ తల్లి భూమి మీద కాక భూమి లోపల ఎంతో లోతుగా ఉంటుంది. గుడి ఎత్తుగా కట్టినా కూడా తల్లిని చూడాలి అంటే మెట్లు దిగి కిందకి వెళ్ళవలసి ఉంటుంది. మరియు అగ్నిదేవత, పగటిపూట తేజస్సునిచ్చే సూర్యునికి ప్రతీకగా సూరమ్మను, రాత్రిపూట తేజస్సునిచ్చే చంద్రునికి ప్రతీకగా పున్నమ్మ అని దేవతలుగా చేశారు. సూరమ్మను ప్రతీక ప్రతి అమావాస్య నాడు, పున్నమ్మను ప్రతి పౌర్ణమి నాడు పూజించే విధంగా ఏర్పాటు చేసుకుని తమ కుల వృత్తిని ఆ రోజు మానేయడం చేసేవారు. ఇక అమ్మకి కుడి కన్ను సూర్యుడిగాను, ఎడమ కన్ను చంద్రుడిగాను ఆ తల్లికి పెట్టిన పేరు ఇరుకళమ్మ, అంటే సూర్యచంద్రుల కల ఉన్న అమ్మ అని అర్థము. మరియు వాయుదేవత అంటే ఈ వాయుదేవతనే కరువలి అంటే పెద్ద గాలి అని అర్థము. కొండ ప్రాంతంలో ఉన్న వారికి విపరీతమైన కొండగాలి వీచినప్పుడు ఏ ఉపద్రవము ఉండకుండా రక్షించేందుకు ఈ కరువలమ్మను ఏర్పాటు చేసుకున్నారు. మరియు ఆకాశ దేవత, ఆకాశము ఎత్తులో ఉన్నందున కొండమ్మను ఆకాశ దైవానికి ప్రతీకగా తీసుకున్నారు. పిడుగులు, మెరుపులు, గాలి, వాన ఇలాంటి వాటి నుంచి రక్షించేందుకు ఈ తల్లిని ఏర్పాటు చేసుకున్నారు. ప్రజల మనసులో పుట్టి ఏ కోరికనైనా కూడా మంచిదో కాదో తానే నిర్ణయించి కోరిన కోరికని తీర్చే బాధ్యతని స్వీకరించి భక్తులకు అండగా నిలిచే తల్లి తలుపులమ్మ. తలుపు అంటే ఆలోచన, వాటిని తీర్చే తల్లి తలుపులమ్మ. క్రమంగా ఈమె తలుపులమ్మగా మారింది. ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు తల్లికి లేదా భార్యకి ఎలా చెప్ప చెప్తామో అలాగే ఈ తల్లిని ప్రార్థించి వెళ్ళడం చేస్తారు. ఊరిని విడిచి పొరుగురు వెళ్ళే వ్యక్తుల రాకపోకల్ని గమనిస్తూ ఊరి పొలిమేరలో ఉండే తల్లి పొలిమేరమ్మగా క్రమంగా పోలేరమ్మ అయింది. పొలిమేరలో ఉండే మరొక తల్లి sheethalamba. కాబట్టి ఈమె చేతుల్లో చీపురు, చేట ఉంటాయి. తన గ్రామంలోని ప్రజలకు వ్యాధులను కలిగించే క్రిమికీటకాలని, భయాన్ని తొలగించే భూత ప్రేత పిశాచగణాలను గ్రామంలోనికి రానియకుండా ఊడ్చి చేటలోకి ఎత్తి పార పారబోసేది ఈ దేవతే. అయితే సాధారణంగా పదహైదు ఊళ్ళకో దేవత ఉంటుంది. మా ఊళ్ళన్నింటికీ అమ్మ అనే అర్థంలో ఆమెను మా ఊళ్ళమ్మ అని పిలుస్తూ ఉంటే క్రమంగా అది మా ఊళ్ళమ్మ అయింది. శంకరునితో కలిసి అర్ధనారీశ్వర రూపంతో అమ్మవారు ఉండేది. కారణంగానే శంకరుని మెడ మీద అంటే గరళం మీద మచ్చ అంటే అంకము కారణంగా అంకగళమ్మ అనగా కాలక్రమేణా అంకాళమ్మగా మారిపోయింది. బతుకుకి కావలసిన వర్షాన్ని, పంటని ఇచ్చే తల్లి బతుకమ్మ. అయితే ప్రతి వ్యక్తికి కూడా ఇంతకాలము జీవించాలి అనే ఒక కట్ట ఉంది, అంటే అవధి ఏది ఉందో ఆ కట్టని మేయగల, ఆ అవధి నుంచి రక్షించగల అమ్మే కట్టమేయ అమ్మ, అంటే కట్టమేసే అమ్మ అని కాలక్రమంలో కట్టమైసమ్మగా మారింది. మరియు గ్రామ ప్రజల మంచిని చూసే అమ్మ కన్నమ్మగా పేరు పొందింది. ఎప్పుడూ కూడా సత్యాన్ని చూస్తూ ఉండే తల్లి సత్యమ్మ. స్వచ్ఛమైన అమ్మ అనే అర్థంలో అచ్చ స్వచ్ఛమని ఆ రెండు పదాలు కలిపి అచ్చమ్మగా అయింది. అలాగే పుల్ల అంటే వికసించిన కన్నులున్న అమ్మ పుల్లమ్మ. ప్రతి విషయాన్ని ఎంతో శ్రద్ధగా పరిశీలించి చూస్తుంది కాబట్టి ఆమె పుల్లమ్మ అయింది. ప్రతి శుభకార్యానికి నైవేద్యాన్ని అర్చి అర్పించుకునే చోట ఉన్న తల్లి అర్పణమ్మ. అమ్మనే కాలక్రమంగా అప్పలమ్మ అయింది. బెల్లం బాగా ఉన్న ప్రాంతంలో ఈ తల్లికి అప్పాలు బాగా ఇష్టమంటూ భావించే భక్తులు అప్పాలమ్మ అని అంటూ ఉంటుంటారు. అయితే అమ్మవార్లలో ఊరేగింపులో అన్ని అందరికన్నా చిన్నది బాలా త్రిపుర సుందరి విగ్రహానికి సమమైన అయినది పెంటి అమ్మ అనే పెంటమ్మగా పిలుస్తూ ఉంటారు. భోజనాన్ని అందించగల తల్లి అనే అర్థంలో బోనములను భోజనం అనే పదానికి బోనాలమ్మ అని పిలుస్తూ ఉంటారు. అయ్య అయినటువంటి శంకరునికి అమ్మ అంటే భార్య కాబట్టి ఆమెను అయ్యమ్మ అని కూడా కొన్ని చోట్ల పిలుస్తూ ఉంటారు. లలితాంబ భండాసురుని చంపేందుకు గుర్రాల మీద కూర్చొని ఉన్న స్త్రీ సైనికుల సైన్యంతో వెళ్ళినది కాబట్టి గుర్రాలమ్మగా పేరు వచ్చినది. ఆ ఊరు పేరును బట్టి పిలుచుకునే దేవతలు కొందరు ఉన్నారు. సోమపోలమాంబ అని అన్నారు. అయితే సోమపురోలు అనే గ్రామము ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లాలో సోంపేటలో ఉంది. ఎల్ల అంటే సరిహద్దు అని అర్థము. అందుకే ఎల్లమ్మ కూడా ఈ పనిని చేసేది అన్నమాట. ఒక వ్యక్తికి జీవన భృతి కలిగించి పోషించే తల్లి పోచమ్మ. కాబట్టి ఎల్లమ్మ తల్లి తన భక్తులకి ఎటువంటి వ్యాధులు రాకుండా నివారించేది అయితే పోచమ్మ పోషణ కలిగిస్తుంది. ఇక పాములు బాగా సంచరించే చోట్లో ఉండే దేవత తల్లి పుట్టమ్మ. గుడిలో అనేక పుట్టలు ఉంటాయి. అక్కడే సుబ్రహ్మణ్య షష్ఠికి అందరూ కూడా పుట్టలో పాలు పోస్తారు. ఈ తల్లికే నాగేశ్వరమ్మ అని కూడా పేరు ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వరికి తల్లి కాబట్టి స్వామి పాము రూపంలో ఉంటాడు కాబట్టి పాము అమ్మగా పిలుస్తూ పాపమ్మ అవుతుంది కాబట్టి ఈ తల్లికి పాపమ్మ అని కూడా అంటూ ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వరుడి పేరు మీదే సుబ్బమ్మ కూడా దైవంగా ఉంది.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.